అంటే ఆ ప్రశ్న వేసింది అందరికీ పనికి వస్తుంది. ఆయన ఒక్కరు ప్రశ్న వేసిందంటే అది అందరికీ ఉపయోగపడుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇప్పటికీ కమ్యూనిస్ట్ పార్టీ 77 సంవత్సరాల నుంచే కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి కూడా పోరాటం చేస్తా ఉంది. అయితే ఒకటి, స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం మూడు రాష్ట్రాల్లో ముగ్గురు ముఖ్యమంత్రులు కమ్యూనిస్టులు కూడా గెలిచారు.
నాగేష్, నాగేష్, నాగేష్.
కొద్దిగా కొద్దిగా. కమ్యూనిస్టులు కూడా మూడు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎక్కడ? బెంగాల్లో ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు కేరళ, now present Kerala కూడా ముఖ్యమంత్రి సిపిఎం, పినరయి విజయన్ ఇప్పుడు సిపిఎం ముఖ్యమంత్రి అయ్యారు. త్రిపుర ముఖ్యమంత్రిగా చేశారు. అందుకోసం అంటే మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయ్యారు. అయితే మరి మీరు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఎందుకు కాలేదు? అదే కదా, మీరు ఎందుకు అధికారంలో రాలేదంటే, ఇక్కడ ఎందుకు రాలేదు అంటే కొన్ని ప్రాంతీయ పార్టీలు రావచ్చు, కొన్ని దిక్కులల్లో ఆ పవర్ అక్కడ ప్రజలు ఎమ్మటే స్పందించారు, ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఒకే పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇంత కాంగ్రెస్ పార్టీ ఒక 30-40 ఏళ్ళు ప్రధానమంత్రి చేశారు. నెహ్రూ ప్రధానమంత్రి అయ్యాడు, లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయ్యాడు, ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయింది, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యాడు, సోనియా గాంధీ కూడా, అంటే అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయ్యాడు. కానీ ఈరోజు దాని సీట్ ఎక్కడ పడిపోయింది? అన్ని పార్టీలను కలుపుకుంటే తప్ప ఇలా అధికారంలోకి వచ్చే పరిస్థితి. అవునా? మొన్న ఎన్ని వచ్చినాయి ఎన్నికలలో? 99 సీట్లు. కరెక్ట్. రాహుల్ గాంధీకి వచ్చిన సీట్లు 99 సీట్లు వచ్చినాయి. అంటే ఒక పెద్ద పార్టీ దేశవ్యాప్తంగా ఉన్న, అప్పుడు ఉన్న పార్టీలు రెండే పార్టీలు, ఒకటి కాంగ్రెస్, కమ్యూనిస్ట్. ఈ రెండు పార్టీలే ఉండేది. వెనకటోళ్ళు తెలుసు, కాంగ్రెస్ కమ్యూనిస్టే ఉండేది. ఈ పార్టీలు లేవు. ఈ ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం, టీఆర్ఎస్ ఇవన్నీ మధ్యన వచ్చినాయి కదా. ఆ పార్టీ కావచ్చు, అన్నాడీఎంకే తమిళనాడు, ఇట్లాంటి పార్టీలు మొత్తం మధ్యన వచ్చినాయి. అందుకోసం రెండే పార్టీలు ఉన్నాయి. అందువల్ల ఆ బలం, అంత బలం ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా తగ్గిపోయి 99 సీట్లకు వచ్చింది. కానీ కమ్యూనిస్ట్ పార్టీ కూడా 66 సీట్లు ఉండేవి. ఎప్పుడు యూపీఏ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు 66 పార్లమెంట్ సీట్లు గెలిచింది. సిపిఐ, సిపిఎం కలిసి 66 పార్లమెంట్ గెలిచింది. ఎందుకు దాని బలం తగ్గింది అంటే ప్రాంతీయ పార్టీలు వచ్చినాక వాటి బలం పెరిగింది. టీఆర్ఎస్, కేసీఆర్ టీఆర్ఎస్ పెరిగింది, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు ఒక పార్టీ పెడితే ఎన్టీ రామారావు పార్టీ పెరిగింది, కేజ్రీవాల్ ఢిల్లీలో పెడితే ప్రాంతీయ పార్టీ అది పెరిగింది, తమిళనాడులో అన్నాడీఎంకే పెడితే అన్నాడీఎంకే పెరిగింది, అక్కడ తృణమూల్ కాంగ్రెస్ బెంగాల్లో మమతా బెనర్జీ పార్టీ పెరిగింది. అంటే జాతీయ పార్టీలు దెబ్బతిని ఎక్కడ కొంచెం ప్రాంతీయ పార్టీల యొక్క ప్రాబల్యం పెరిగింది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకే పార్టీ భారతదేశంలో అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉందా ఇప్పుడు? ఇప్పుడున్న బీజేపీ కూడా ఒక పార్టీ అధికారంలోకి వచ్చిందా? రాలే. అది ఆ రెండు టైంలో అది కూడా ఇప్పుడు ఈసారి చూసుకుంటే అది కూడా ఈసారి రాలే. అంటే ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఒకే పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. కొన్ని పార్టీలు కలిస్తే తప్ప ఇక అధికారంలోకి వచ్చే పరిస్థితి. అన్ని ఏమైందంటే బహుళ పార్టీలు అయిపోయింది. ఎక్కువ పార్టీలు అయిపోయిన తర్వాత ఒకే పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి. లాస్ట్ అడిగింది అన్నాడు, అడిగిన దానికి సమాధానం చెప్పాలి. అందువల్ల ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ కూడా రావచ్చు కదా, ఒక మూడు రాష్ట్రాల్లో పరిపాలన చేయగలిగారు. మిగతా రాష్ట్రంలో పోరాటాలు, ఆ ప్రయత్నాలు చేయటం, ఈ పార్టీ చేపట్టి ఆధారపడి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ చేస్తేనే ఆనాడు ముఖ్య ప్రధానమంత్రి అయ్యింది, ప్రధానమంత్రి అయ్యింది. అందువల్ల దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక రెండోది, ఒక మిత్రుడు అడిగింది ఏంటంటే, మీరు కాంగ్రెస్ సపోర్ట్ చేశారు కదా, మళ్ళీ కాంగ్రెస్ మీద పోరాటం చేయాలంటారు ఏంది? మీరు ఎన్నికలలో కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తారు. అది ఇంకోటి ఏంటంటే, సపోర్ట్ చేయడం అంటే గెలిపించినాం మనం, గెలిపిస్తాం. ఎందుకు గెలిపించినాం మనం? రాహుల్ గాంధీని తీసుకొచ్చి గచ్చిబౌలిలో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఏం చేశారు? ఒక మేనిఫెస్టో విడుదలైంది. ఈ మేనిఫెస్టో ఏంటంటే ఏం చెప్పారు వాళ్ళు? ఇది మేనిఫెస్టో అంటే ఇది భగవద్గీతతో సమానం, ఇది ఖురాన్తో సమానం, ఇది బైబిల్తో సమానం, ఇలా ఉన్నాయని మేము అమలు చేస్తామని చెప్పింది.
అది రాజధాని అని నమ్మిరు.
ఇలా మేమేమన్నాం, నువ్వు ఇది కనుక ఇది అమలు చేస్తే మేము మీకు సపోర్ట్ చేస్తాం. ఏమి ఇస్తానని అమలు చేస్తా అన్నాడు? ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను, ఇవన్నీ ఇస్తానని. ఇప్పుడు హామీలు మొత్తం కూడా కోచ్ ఫ్యాక్టరీ పెడతాం, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ పెడతాం, పెన్షన్లు ఇస్తాం, ఇవన్నీ చెప్పారు. రైతుల రుణమాఫీ చేస్తాం, మీ అందరికీ ఒక సంవత్సరం ఏడాది లోపే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఏడాది లోపే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం అన్నప్పుడు మేము ఏం చేసాం? నువ్వు అమలు చేస్తే మేము సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు అమలు చేయట్లేడు, ఏం చేయాలా? అడగాలన్నా సపోర్ట్ చేసిన కాబట్టి సపోర్ట్ ఊరుకోవాలి. అందువల్ల ఆ రోజు నువ్వు ఇవన్నీ అమలు చేస్తానని నువ్వే అన్నావు కదా, అందువల్ల ఇది అమలు చేస్తే మేము సంతోషపడతాం, నీకు సపోర్ట్ చేస్తాం. అమలు చేయకపోతే నీ మీద పోరాటం చేస్తాం. అవునా? అమలు చేయకపోతే పోరాటం, నువ్వు అమలు చేస్తే మేము పోరాటం చేయము. నువ్వు అమలు చేయి.
మీరు అడిగారా?
అని అడిగావు.
రాష్ట్రంగా పొత్తు అనేది కుదిరించుకున్నారు. మీరు పొత్తు కుదిరించుకున్నాకనే జనాలకు వచ్చారు. కమ్యూనిస్ట్ కాంగ్రెస్ ఒకసారి. మీరు కూడా రాష్ట్రంగా పోయి అడిగితే రేవంత్ రెడ్డి మీకు ఎలాంటి సమాధానం ఇచ్చారు?
నువ్వు అడిగిన మిత్రుడు, ఆ మిత్ర నీ ప్రశ్న ఇవాళ పేపర్లో వచ్చింది, అన్ని పేపర్లు, జ్యోతి పేపర్లు వచ్చింది, ఇది నవ తెలంగాణ పేపరు. ఈ పేపర్లు నువ్వు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈరోజు మూసీ సుందరీకరణపై ఏకాభిప్రాయం అవసరం. తమ్మినేని వీరభద్రం ఒక లెటర్ పెట్టిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైనా పని చేసేటప్పుడు మా పొత్తు తీసుకున్నావు కదా, కానీ మళ్ళీ ఏం పని చేయాలో మమ్మల్ని పిలిచి మాట్లాడమవుతాను, ఎట్లా చేద్దాం? మూసి సుందరీకరణ చేయాలంటే ఆ గుడిసెలను కూలగొడతాము, ఇల్లు మొత్తం కూలగొడతాము. కూలగొట్టేటప్పుడు వానికి ఇల్లు ఇచ్చినాక మనం కూలగొడదామా, ఇల్లు ఇవ్వకముందే కూలగొడదామా? ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి అలా తోలినాక ఇల్లు కూలగొడితే ఈ సామాన్య వాళ్ళు వేసుకుంటాడు, అప్పుడు ఇల్లు కూలగొడితే ఉపయోగం ఉంటుంది. అందువల్ల ఎందుకు జరగలేదని చెప్పేసి ఈరోజు తమ్మినేని వీరభద్రం గారు నిన్న లెటర్ పెట్టిండు. ఇవాళ జ్యోతి పేపరు, నవ తెలంగాణ వచ్చారు.
సాంబశివరావు కూడా మాట్లాడింది. నేను నిన్న టీవీలో
ఏ మేనిఫెస్టో చూసి అయితే మీరు వాళ్ళని నమ్మి జనాలకు మీరు ప్రచారం చేశారో దాన్ని మీరు రహస్యంగా అడిగిరా అంటున్నారు ఈ 10 నెలల్లో. అడిగితే ఒకవేళ అలా నుంచి వచ్చిన సమాధానం ఏంది మీకు?
ఓకే, వాళ్ళు అన్నది ఏంటంటే, మేము మనం అడిగాం, మన బృందం పోయింది, సిపిఎం బృందం పోయి అడిగింది. అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటి? మేము
ఎందుకురా ఇది అంతా?
అదే ఈ అడగవలసిన ముచ్చట్టు ఏదో వచ్చిన వచ్చినా పోయినా
రెండు
ఏం చేస్తారు? రేవంత్ రెడ్డి చేసే పని రేవంత్ రెడ్డి అంతే కదా.
హలో, అందుకోసం మేము అడుగుతా అని చెప్పింది ఏంటంటే, దేశాన్ని మొత్తం, రాష్ట్రాన్ని మొత్తం కూడా 7 లక్షల కోట్ల అప్పు తెచ్చి ఆగం చేసిండు తెలంగాణను. ఇది బూడుకోవాలి, ఎన్ని సెట్ కావాలంటే చాలా టైం పడుతుంది, చేస్తాం మిత్రమా అన్నాడు. అయితే మేము అన్నాం, ఇవాళ తెచ్చిందా 7 లక్షల కోట్ల అప్పు చేసింది రేవంత్, అది కేసీఆర్ అప్పు చేసింది ఇవాళ తెచ్చిందా మనకు? ఈ కాగితం రాసుకోకముందే తెలిసింది నాకు అప్పు ఉందని, తెలియదా? ఎలక్షన్ ముందే తెలిసింది నీకు. కానీ ఇన్ని తెలిసి మరి ఎందుకు హామీ ఇచ్చిన? ప్రజలు మోసం చేస్తాక ఇన్ని తెలిసి కూడా మనం ఇవన్నీ చేస్తామని చెప్పినా లేదా? అందువల్ల ఏ ఇబ్బంది పడ్డా, ఎన్ని లక్షల కోట్ల అప్పున్నా మనం ఖచ్చితంగా హామీలు అమలు చేయాలి, అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ డబ్బంతా నువ్వు పేద ప్రజల నుంచి ఇస్తాను, అందువల్ల ఈ విద్యా ఉద్యోగాలకు ప్రధానంగా నువ్వు ఇవ్వాలని చెప్పేసి మనం చెప్పడం జరిగింది మిత్రమా. ఇది మీరు అందరూ కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఇది ఆయన చెప్పిన మాట. అప్పు ఉన్నదని చెప్తాను, అప్పు ఉంటే అప్పు పూడుకోవాల్సిందే, మనం చేసే పని చేయవలసిందే. అది మనం చెప్పింది.
ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ చెప్పారు కదా, అందులో డౌట్.
ఏంటి?
ఇప్పుడు మన్మోహన్ సింగ్ కాలంలో సిపిఐ వెళ్ళి 66 సీట్లు ఉంది కదా, ఎంపీ సీట్లు.
66 సీట్లు ఉన్నాయి.
66 సీట్లు ఉంది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఈ రోజు 8 సీట్లు ఉన్నాయి.
8 సీట్లు ఉన్నాయి.